దుగ్గిరాల కుటుంబం అయితే రాజు యామినీల పెళ్ళికి అయితే రెడీ అవుతారనమాట. మన రుద్రాణి అయితే రాహుల్ రెడీ అయ్యాడో లేదో చూద్దాం అని చెప్పేసి వెళ్ళి గదిలోనే ఇరుక్కుపోతుంది అనమాట. ఈ రుద్రాణి దాని కొడుకు ఉంటే మన ప్లాన్స్ అన్నీ ఫెయిల్ అవుతాయని చెప్పేసి ఇందిరాదేవి అనగానే, వాళ్ళు రాకుండా నేను ఆపేస్తాను కదా, మీరు వెళ్ళి పని ఆపే పనిలో ఉండండి అని చెప్పేసి స్వప్న అయితే చెప్తుందనమాట. ఇక కావ్య అయితే అందంగా రెడీ అయ్యి కిందకైతే వస్తుంది. ఇక అందరూ అయితే కావ్యని చూస్తే ఒకసారి షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారనమాట. ఏంటి అంతా అలా చూస్తున్నారు అమ్మమ్మ గారు, నా చీర బాగుందని చెప్పేసి కావ్య అనగానే, చీర బాగానే ఉంది, నీ పద్ధతి అసలు బాగాలేదని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటదనమాట. నేనేం చేశాను అమ్మమ్మ గారు అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. కొంచెం కూడా బాధ కానీ భయం కానీ లేదా నీకు, అసలు చీమ కుట్టినట్లుగా లేదే అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట అపర్ణాదేవి. చెప్పాను కదా అత్తయ్య, ఆ బ్రహ్మదేవుడే మా ఇద్దరికి బ్రహ్మముడి వేశాడని చెప్పేసి కావ్య అయితే నవ్వుతూ చెప్తుందనమాట. ఇక ఇందిరాదేవి అయితే, నీకు దండం అమ్మ తల్లి, నువ్వు ఆ బ్రహ్మముడి పురాణం ఆపు, పూర్తిగా వినాలంటే సాయంత్రం అవుతుంది, ఈలోపు నా మనవడికి ఆ యామినితో పెళ్లి కూడా జరిగిపోతుంది, వెళ్దాం పదండి అని చెప్పేసి పైకి లేస్తుందన్నమాట. ఇక రుద్రాణి అమ్మ రాహుల్ కోసం గదిలోకి అయితే వెళ్తుంది కదా. ఇక రాహుల్ రాహుల్ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది అనమాట. ఇక అప్పుడే బాత్రూమ్ నుంచి బయటకు అయితే వస్తాడు రాహుల్. రే రాహుల్ ఏంట్రా లేటు, త్వరగా రెడీ అని చెప్పేసి తిడుతూ ఉంటుంది అనమాట రుద్రాణి. ఇక అప్పటికే ప్లాన్ ప్రకారం తాళాలు తీసుకొచ్చిన స్వప్న అయితే ఇక వాళ్ళ మాటలను తలుపు చాటు నుంచి వింటూ ఉంటుంది అనమాట. మనం లేటుగా వెళ్తే వాళ్ళు పెళ్ళి ఆపే ప్రయత్నాలు చేస్తారు కదరా, మనం వెళ్ళి పెళ్ళి జరిపించాలి కదా, త్వరగా రెడీ అవ్వని చెప్పేసి రుద్రాణి అయితే రాహుల్ తిట్టడం ఉండగానే, పెళ్ళి జరిపిస్తావా అత్త, నీకు అంత సీన్ లేదులే, అలా జరగనివ్వనని చెప్పేసి మనసులో అనుకుంటూ నెమ్మదిగా తలుపు అయితే లాగి ఇక బయట నుంచి లాక్ చేస్తుంది అనమాట స్వప్న. ఇక అక్కడే నిలబడి వాళ్ళ మాటలు అయితే వింటూ ఉంటుంది అనమాట. రాహుల్ అయితే, మామ్ నువ్వు కంగారు పడకు, రెండే అంటే రెండు నిమిషాలు టైం ఇవ్వు, రెడీ అయ్యి వచ్చేస్తానని చెప్పేసి రాహుల్ అయితే డ్రెస్ వేసుకోవడానికి వెళ్తాడనమాట పక్కకి. అయితే రుద్రాణి అయితే బయటికి రావడానికి తలుపు తీస్తుంది. తలుపు అయితే రాదనమాట, లాగుతుంది రాదు, కొడుతుంది కూడా, అయినా కానీ బయటే ఉన్న స్వప్న నవ్వుకుంటూ ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక వెంటనే రుద్రాణి కంగారుగా రాహుల్ని అయితే పిలుస్తుంది అనమాట. డ్రెస్ చేసుకున్న రాహుల్ అయితే పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది మామ అని చెప్పేసి అంటాడు. తలుపు రావడం లేదురా, లాక్ పడిపోయినట్లుందని చెప్పేసి కంగారుగా అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక రాహుల్ కూడా తలుపు లాగాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే రుద్రాణి అయితే స్వప్నకైతే ఫోన్ చేస్తుందన్నమాట. ఇక వెంటనే స్వప్న అయితే ఫోన్ లిఫ్ట్ చేసి this number current not reachable అని చెప్పేసి ఫోన్ అయితే కట్ చేస్తుంది. రాహుల్ అయితే మా గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నారు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. అంతా నీ వల్లేరా, నీ కోసం వచ్చి ఇలా ఇరుక్కున్నాను పోరా అని చెప్పేసి తిడుతూ ఉంటుంది అనమాట. అది సరే మామ, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలో అదే ఆలోచించని చెప్పేసి రాహుల్ అయితే అంటాడు. ఇక మన హీరో రాజు అయితే కావ్యకి పెళ్లి గురించి తెలుసో లేదో ఏం చేయాలి అని చెప్పేసి వెంటనే తనని కలిసి నిజం చెప్పాలని చెప్పేసి అనుకుంటూ బయటకు రాబోతూ ఉండగానే ఇక యామిని అయితే రాజును ఆపుతుందనమాట. ఇక అప్పటికే కావ్య వాళ్ళ కార్లు అయితే వచ్చి వాళ్ళ ఇంటి ముందు అయితే ఆగుతాయన్నమాట. ఇక రాజు అయితే వాళ్ళని చూసి షాక్ అయిపోతే వీళ్ళు వచ్చారండి అని చెప్పేసి అనగానే మేమే పిలిచాం అని చెప్పేసి యామిని వైదేహిలు అయితే చెప్తారనమాట.
ఇక ఇందిరాదేవి అయితే రాజు దగ్గరికి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి, కావ్యకి ప్రపోజ్ చేస్తా అని చెప్పేసి పెళ్లి చేసుకుంటామని చెప్పేసి అలానే చూస్తూ ఉంటుంది అనమాట. ఇక రాజు అయితే నా చేతుల్లో లేదు నానమ్మ అని చెప్పేసి తలదించుకుంటాడు. ఇక యామిని కావ్యతో కళావతి గారు రండి రండి, రారు అనుకున్నాం బాగానే వచ్చారు, దగ్గరుండి మా పెళ్లి జరిపించాకే వెళ్ళాలని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక వెంటనే కావ్య ఈ పెళ్లి సంగతి చూసే వెళ్తాం రండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఎంతలో పంతులు వచ్చి ఏంటి పెళ్లి కళ ఎవరిలోనైనా కనిపించడం లేదు అనడంతో ఇక అంగరంగ వైభవంగా జరిగే పెళ్లి చూస్తే కళ దానంతటా అదే వస్తుంది రండి పంతులు గారు అని చెప్పేసి కళావతి గారు రండి నాతో ఏర్పాట్లన్నీ చూద్దురు అని చెప్పేసి తీసుకెళ్తుంది అనమాట. ఇక ఇక అపర్ణాదేవి ఇందిరాదేవి అయితే రాజు వెనకాల వెళ్ళి ఏంట్రా ఇది మా కళావతితోనే జీవితం అని చెప్పి ఇప్పుడు యామినితో పెళ్ళికి ఎలా ఒప్పుకున్నావు అని చెప్పేసి నిలదీయగానే జరిగింది ఏంటో తెలుసుకోకుండా నన్ను బాధ పెట్టకండి, యామిని సూసైడ్ చేసింది అందుకే పెళ్ళికి ఒప్పుకోవాల్సి వస్తుంది, నా స్థానంలో ఉండి ఆలోచించండి, అయినా కళావతి గారికి నాకు రాసిపెట్టి లేదేమో అని చెప్పేసి దిగులుగా అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక వెంటనే పాపం అపర్ణాదేవి ఇందిరాదేవి కూడా అయ్యో అదేమో మాది బ్రహ్మ వేసిన ముడి బ్రహ్మే కలుపుతాడని చెప్పేసి అంటుంది, వీడేమో రాతలో రాదలేదేమో అని చెప్పేసి అంటాడు, ఇలా అయితే ఎలా అని చెప్పేసి తలపట్టుకుంటూ ఉంటారనమాట. ఇక అప్పు అయితే కొంతమంది మనుషులు అయితే పెడతారనమాట పెళ్ళి ఆగటానికి అని చెప్పేసి. పెళ్ళి రాటకైతే పసుపు రాసి అమ్మలక్కలే అయితే ఉంటారనమాట. వాళ్ళు పసుపు రాస్తున్నట్టే రాసి ఇక రంపంతో ఆ కర్రని సగానికైతే కోస్తారు. ఇక అప్పు కళ్యాణ్ అయితే పెళ్ళి ఆపడానికి మా ప్లాన్ అంతా రెడీగా ఉంది ఒకసారి చూడండి అని చెప్పేసి అంటారనమాట. ఇక వెంటనే అప్పు ఆ ముగ్గురు అమ్మలక్కల్లో ఒకరికైతే ఫోన్ చేసి నేను చెప్పిన పని అయిందని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అయిపోయింది మేడం, ఆ కర్ర పాతంగానే విరిగిపోతుందని చెప్పేసి ఆవిడైతే చెప్తుందనమాట. ఏంటా ప్లాన్ అని చెప్పేసి అపర్ణాదేవి ఇందిరాదేవి ఆత్రంగా అప్పు కళ్యాణ్ అయితే అడుగుతారనమాట. అప్పటికే వాళ్ళకి ముగ్గురు అమ్మలక్కలు వచ్చి మేము రెడీ యాక్షన్ చెప్పండి అని చెప్పేసి డైలాగులు చెప్తా అంటారు. అపర్ణాదేవి ఇందిరాదేవి షాక్ అయిపోయి యాక్షన్ ఏంటి అని చెప్పేసి అడుగుతారనమాట. ఇక కళ్యాణ్ అయితే నవ్వి అయ్యో అదా ఈ ముగ్గురు సినిమాల్లో జూనియర్ ఆర్టిస్టులు అందుకే అలా అడిగారని చెప్పేసి కవర్ చేసుకుంటూ ఈ ముగ్గురు అమ్మలక్కలతో చూడండి అమ్మా ఇది సినిమా కాదు యాక్షన్ చెప్పడానికి మీ వైపు చూసినప్పుడే డైలాగులు చెప్పాలని చెప్పేసి ఇక వాళ్ళు అయితే సరే సార్ అని చెప్పేసి అంటారనమాట. ఇక పందిర్లో పెళ్లి రాట అయితే విరిగిపోతుంది. ఇక వెంటనే మేము అయ్యో అపచారం అపచారం ఈ పెళ్లి జరగకూడదు జరిగితే అరిష్టం అని చెప్పేసి అరుస్తూ అంటూ ఇక వాళ్ళ ప్లాన్ అయితే చెప్తూ ఉంటారన్నమాట. అంటే అప్పు కవి ప్లాన్ ఇదనమాట అని చెప్పేసి వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఇలాంటి అపశకునం అరిష్టం అంటూ ఉంటే ఆమెని చూస్తూ ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోదనమాట. నిజానికి ఆ అమ్మలక్కలు అలా అంటే ఆ పంతులు సై అంటాడు, దాన్ని ఏముంది ఎడమ కాలుతో తినేస్తా అని చెప్పేసి అంటాడు. ఇక దాన్ని బట్టి పెళ్ళి అయితే జరుగుతుందన్నమాట. అయితే అప్కమింగ్లో అయితే రాజు కావ్య ఏకాంతంగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. రాజు అయితే కావ్యతో ఆ యామిని చనిపోతానని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి నన్ను పెళ్ళికి ఒప్పించిందని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట.
పెళ్ళి అనేది భయపడితే చేసుకోకూడదు, మనసు కనిపిస్తే చేసుకోవాలి. అలా ఎవరైనా మనసు కనిపించిన వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి కావ్య అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక రాజు అయితే కావ్య చేతిని గుండెల మీద పెట్టుకొని ఇక ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు. మరి రాజు మనసులో మాట చెప్పాడా లేదా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.